జాతీయ మాతృభాషా దినోత్సవం శుభాకాంక్షలు. మన అమ్మ భాష, మన తెలుగు భాష.
ఈ రోజు మనం భాష అనుబంధ కృత్యాలు నేర్చుకుందామా?
నేర్చుకుందాం. గుణింత పదాలు, ద్విత్వాక్షర పదాలు, పక్షులు, జంతువులు, ఏకవచనం, బహువచనం, పులి స్టాప్, కామా, భూతకాలం, భవిష్యత్ కాలం, వర్తమాన కాలం, ప్రశ్న వాక్యాలు, వాక్యాలు రాద్దామా?
స్టార్ట్.
ఫినిష్.
వచ్చుచున్నది, వచ్చింది భూతకాలం.
పక్షులు గుణింత పదాలు పావురం, కాకి. ద్విత్వాక్షర పదాలు పాలపిట్ట, గద్ద. జంతువులు ఏకవచనం, బహువచనం నక్క, నక్కలు, కోడి, కోళ్ళు, కాలు, కాళ్ళు, కుక్క, కుక్కలు. వాక్యాలు: కాకి వచ్చింది, కాకి పావురం వచ్చాయి. కా పులి స్టాప్ కాకి వచ్చింది, కా కామ కాకి కామ పావురం వచ్చాయి. భూతకాలం కాకి చెట్టు పైన వాలింది. భవిష్యత్ కాలం కాకి చెట్టు పైన వాలబోతున్నది. వర్తమాన కాలం ఇప్పుడు కాకి వచ్చింది.
వచ్చుచున్నది.
వాక్యాలు: కాకి ఎలా ఉంది? పావురం పావురం రంగు ఏమిటి?
నువ్వు చదువు.
పక్షులు గుణింత పదాలు కొంగ, కోడి. ద్విత్వాక్షర పదాలు గద్ద, గబ్బిలం. జంతువులు ఏకవచనం, బహువచనం కుక్క, కుక్కలు, పంది, పందులు, గద్ద, గద్దలు, ఎద్దు, ఎద్దులు. వాక్యాలు: నేను కుక్కను చూశాను. నేను కుక్కను పందిని చూశాను. భూతకాలం కుక్క వస్తున్నది. భవిష్యత్ కాలం కుక్క రాబోతున్నది. వర్తమాన కాలం కుక్క వచ్చింది. ప్రశ్నలు: కుక్క రంగు ఏమిటి? కుక్క ఎక్కడ ఉంది? ఫినిష్.
ఓకే. కుక్క రాబోతున్నది. వర్తమాన కుక్క వచ్చుచున్నది.
ధన్యవాదాలు.